బాగా అర్థం చేసుకోండి, భక్తులు ఎవరు కూడా ఫోర్స్ చేయబడలేదు దేవుని చేత. వాళ్ళంతట వాళ్లే సంసిద్ధంగా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఆయన పనిచేశారు. ఎవరిని ఫోర్స్ చేయలేదు ఆయన, ఎవరిని ఫోర్స్ చేయలేదు. అర్థమైందా? ఇప్పుడు మరియ ఉంది, దేవదూత కనబడింది. ఇప్పుడు ఆయన పనిలో ఆమెకు సాధనంగా వాడబడాలి. ఎందుకంటే ఎప్పుడో ఉంది ప్రవచనం, కన్యక గర్భము ధరించి కుమారుని కనాలి అనే ప్రవచనం అయితే వ్రాయబడింది. అక్కడ పేరు మెన్షన్ చేయలేదు, ఎవరో ఒక కన్య అంతే, ఎప్పుడో వ్రాయబడింది ప్రవచనం. ఆ ప్రవచనానికి దేవుడు ఎన్నుకున్నామే మరియా. ఇప్పుడు మరియ దగ్గరికి పిలుపు వచ్చింది, అమ్మా దేవుడు ఆ ప్రవచనాన్ని నీ ద్వారా నెరవేర్చాలనుకుంటున్నాడు, are you willing or not, నువ్వు రెడీగా ఉన్నావా లేవా, ఈ పని చేస్తావా తల్లి అని అడిగాడు దేవదూత వచ్చి. అప్పుడు ఆప్షన్ ఎవరిది? ఆప్షన్ ఎవరిది? మరి అది బలవంత పెట్టబడిందా? నువ్వు చచ్చినట్టు ఈ ప్రవచనం నీ గురించే రాయబడింది కాబట్టి నీకు ఇష్టం లేకపోయినా సరే నువ్వు చెయ్యాలి. ఇప్పుడు అంత బలవంతంగా చేయించుకోవాలనుకున్నప్పుడు అడిగే పని కూడా లేదుగా, అవునా కదా? ఇప్పుడు బలవంతంగా ఆమె గర్భంలో ఆయన శిశువును పుట్టించాలి అనుకుంటే అడిగే పని ఉందా అని అడుగుతున్నాను మిమ్మల్ని. అసలు దేవుని శక్తి ముందు మనం మనల్ని అడగడం ఏముంది? అసలు మన పర్మిషన్ ఏముంది? ఆయన ఇష్టం, మనల్ని చంపాలంటే చంపొచ్చు, పుట్టించినోడికి చంపే అధికారం కూడా ఉంది కదా, పుట్టించినోడికి గిట్టించే అధికారం ఉంది. మనకు పెట్టేది ఆయనే, మనకు ఊపిరిచ్చేది ఆయనే, మన జీవితాన్ని నడిపించేది ఆయనే. అలాంటి ఆయనే మనల్ని పర్మిషన్ అడుగుతున్నాడంటే that is called love. దేవుడు ఎవరిని బలవంత పెట్టేవాడు కాదు, స్వేచ్ఛనిచ్చాడు, నీ ఇష్టం అమ్మా. ఇదిగో ప్రవచనం అయితే ఉంది తల్లి, మరి నువ్వు చేస్తావా? నీ ద్వారా నెరవేర్చబడాలి, దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు అంటే అప్పుడు ఆమె అంటోంది, నీ దాసురాలను ప్రభువా, నేను నీ దాసురాలను, నువ్వేమనుకుంటే అది నా జీవితంలో జరిగించు. అందుకే నేను పాటలో రాశాను, కన్యక గర్భము ధరించునను మాట ప్రవచనము, ఓ కన్యక దానిని అంగీకరించుట సాహసము. మరి అంతే కదా, సాహసమా కదా? అయ్యో భయంకరమైన సాహసం, ఊళ్ళో పరువు పోద్ది. ఇదిగో నీ దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అందామే. That is called love. Mariya దేవుణ్ణి ఎంతగానో ప్రేమిస్తుంది, ఆయన పనికి ఒక సాధనంగా వాడబడ్డానికి ముందుకొచ్చింది. నిజంగా ఆమె ఆమె సాహసం మామూలు సాహసం కాదు. ఎవరో ఎవరు ఒప్పుకుంటారండి? ఆల్రెడీ ఒక క్రిస్మస్ మెసేజ్లో ఇద్దరు అమ్మాయిని వేదిక మీదకి పిలిచాను. ఎక్కడ? విజయవాడ దగ్గరలో ఒక పబ్లిక్ మీటింగ్ జరుగుతుంది, వేలాది మంది ప్రజలు వచ్చారు. నేను స్టీవెన్సన్ గారు ఉన్నాం వేదిక మీద. ఇద్దరు అమ్మాయిలు పిలిచాను వేదిక మీదకి. పిలిచి క్యాజువల్గా అడిగా, అమ్మ పెళ్ళయిందా? అవ్వలేదు అన్నయ్య. చేసుకుంటారా? చేసుకుంటాం అన్నయ్య. ఎప్పుడు చేసుకుంటారు అంటే సెటిల్ అవ్వాలి అన్నయ్య, ఇంకా సెటిల్ అయ్యాక చేసుకుంటాం అన్నయ్య. సరే మంచిది. ఇప్పుడు మీకు ఒక మాట, మిమ్మల్ని ఒక మాట అడుగుతాను. దేవుడు ఈ రాత్రి ప్రత్యక్షమై, దూత ప్రత్యక్షమై, అమ్మ నీ గర్భంలో నుంచి ఒక శిశువును పుట్టించాలనుకుంటున్నానమ్మా, పెళ్లి కాకుండా నీకు బిడ్డ పుడతారమ్మా, నువ్వు రెడీయా అని అడిగితే ఏమంటారమ్మా అని చెప్పాను.
రెడీ అమ్మా, ఆమె నన్ను అన్నాను. బాబోయ్ మేము అనమన్నయ్య అంటున్నారు. మేము అనలేము. ఏ అంటే కష్టం అన్నయ్య, అలాంటివి ఒప్పుకోవడం కష్టం. ఎందుకంటే చాలామందితో మాటలు పడాలి. ఎప్పటికీ పడుతుందండి మరియా, ఎప్పటికీ స్టిల్ ఎప్పటికీ ఆనాడు ఆమె ఒప్పుకున్న దానికి ఎప్పటికీ రెండు వేల సంవత్సరాలు అయిపోయినా కూడా కొంతమంది నీచులు సినిమాలు తీశారు. The డావిన్సీ కోడ్ అనే మూవీ వచ్చింది. ఎప్పటికీ చాలామంది పిచ్చి కోతలు కూస్తూనే ఉన్నారు, పిచ్చరాతలు రాస్తూనే ఉన్నారు. రోమా సైనికుడితో పోయి బిడ్డను కన్నదని ఒక నీచుడు రాస్తాడు. దైవభయం ఉండదు వాడికి. నిన్నగాక మొన్న పుట్టాడు, రెండు వేల సంవత్సరాల కిందట ఏం జరిగిందో వాడికి తెలీదు, లేఖనాల్లో ఏముందో అర్థం చేసుకోడు. మరియ గురించి తప్పుడు రాతలు రాస్తాడు, తప్పుడు సినిమాలు తీశారు. ఇప్పటికీ తీస్తూనే ఉన్నారు, కూస్తూనే ఉన్నారు. పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయిందంటే పరిశుద్ధాత్మ నోటికొచ్చినట్టు మాట్లాడారు. ఇలాంటివి నా నోటితో చెప్పకూడదు కూడా. వాళ్ళ ఫలితం పొందుకొనుదురుగాక. త్వరలో వాళ్ళు ఫలితం పొందుకుంటారు. ఎందుకంటే దేవుని ఆత్మకు విరోధంగా మాట్లాడితే ఈ యుగమందు రాబో యుగమందు పాపక్షమాపణ ఉండదు. సో ఇంత నీచంగా, ఇంత హేళనగా మరియ గురించి మాట్లాడుతున్న మూర్ఖులు, నీచులు, వాళ్ళ క్రింద ఎంత నలుపు ఉందో వాళ్ళు చూడరు. అవన్నీ వాళ్ళకి పవిత్రంగా కనబడతాయి. ఆ పాపిష్టి పనులు, ఆ నీచమైన పనులు, ఆ దరిద్రపు పనులు కూడా వాళ్ళకి పవిత్రంగా కనబడతాయి. మరియ గురించి మాట్లాడేటప్పుడు మాత్రం చాలా హేళనగా నీతి మాలిన మాటలు మాట్లాడతారు. ఆమె పవిత్రురాలు, ఆమె పవిత్రురాలు. ఎక్కడ కూడా ఆమె తప్పుడు పనులు చేసినట్టుగా గ్రంథం చెప్పలా, ఎక్కడ పాపిష్టి పనులు చేసినట్టుగా గ్రంథం చెప్పలా. ఆమె భర్త అనుమానిస్తే ఆ భర్తకు కూడా దేవుడు వచ్చి చెప్పాడు, దూత వచ్చి చెప్పింది, నీ భార్యను అనుమానించుకో, ఆమె పవిత్రురాలు, పవిత్రురాలు, పరిశుద్ధురాలు. దేవుడు ఆమెను ఒక సాధనంగా ఎన్నుకున్నాడు. ఆయన ఆత్మరూ ఆత్మరూపి అయిన దేవుడు శరీరధారిగా ఈ లోకానికి తన కుమారుణ్ణి పంపిస్తున్నాడు. ఆమె గర్భం గుండా శిశువు ఈ లోకానికి వస్తాడు. ఇది దేవుని వలన జరిగిన కార్యమే తప్ప నువ్వు అనుకుంటున్నట్టుగా చెడ్డ కార్యం కాదు, లోక సంబంధమైన కార్యం కాదు అని చెప్పగానే ఆమెను ఏలుకున్నాడు, తీసుకున్నాడు. బిడ్డ పుట్టేంత వరకు ఆమెను ఎరుగకుండెను అని గ్రంథంలో వ్రాయబడింది. అంటే ఇన్ని నిందలు అవమానాలు భరించాలని తెలిసి కూడా ఆమె ఒప్పుకుంది అంటే అది కదా ప్రేమంటే, అది కదా ప్రేమంటే, అది ప్రేమంటే. నాకు ఎన్ని నిందలు వచ్చినా పర్లేదు, నాకు ఎన్ని అవమానాలు వచ్చినా పర్లేదు, ఇదిగో నీ దాసురాలను, నీ చిత్తం నా బ్రతుకులో నెరవేరునుగాక, అంతే దాని అర్థం అదే. ఇదిగో నీ దాసురాలను, నీ చిత్తం నా దేవా, నీ చిత్తం నా బ్రతుకులో నెరవేరునుగాక. ఎవరు ఒప్పుకుంటారండి? ఏ అమ్మాయి ఒప్పుకుంటుందండి ఇన్ని భరించాలంటే? జీవితకాలం అంతా నింద మొయ్యాలి. ఆ పుట్టిన బిడ్డ నీ బిడ్డ కాదు, పుట్టిన బిడ్డ నీకు ఎలా పుట్టాడో తెలీదు అనే మాటలు మామూలుగా ఉంటాయేంటి? ఈ రోజుల్లోనే ఇంత హైటెక్ యుగంలోనే చిన్న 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 విషయాలకే బతకనివ్వట్లేదు సూటిపొడి మాటలతో మనుషుల్ని ఈ హైటెక్ యుగంలో. మరి రెండు వేల సంవత్సరాల కిందట ఆ పూర్వకాలంలో ఆ పల్లెటూళ్ళలో పరిస్థితులు ఎలా ఉండి ఉంటాయో ఒకసారి మీరు అంచనా వేయొచ్చు కదా. అలాంటి పరిస్థితులను ఎదుర్కొని, అది యూదుల్లో తప్పు జరిగితే రాళ్లతో కొట్టి చంపేస్తారు, అలాంటి ధర్మశాస్త్రం ఉంది అక్కడ, కఠిన చట్టాలు ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఆమె సిద్ధపడి ఒప్పుకొని ప్రభుకు జన్మనిచ్చిందంటే ఆమె గొప్పతనాన్ని మనం వర్ణించడానికి మన జీవితం సరిపోదు. అది రియల్ లవ్, అది అది నిజమైన ప్రేమ అది. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభువుని అంతగా ప్రేమిస్తే భక్తులు చేసినటువంటి అలాంటి త్యాగాలు, ఆ సాహసాలు మన జీవితాల్లో కూడా కనబడాలి. అర్థమైందా? ఒక మరియను గుర్తు చేసుకుంటుంటేనే అమ్మో ఇంత గొప్ప స్త్రీమూర్తి ఆవిడ అనిపిస్తుంది. నిజమే, ఆవిడ చాలా గొప్ప స్త్రీమూర్తి. కన్యగా ఉన్నప్పుడు ఆమె తీసుకున్న నిర్ణయం సామాన్యమైనది కాదు. దేవుని కొరకు నేను బ్రతకాలి, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి, ఆయన నా నా జీవితంలో ఆయన ఏం కోరుకుంటే అది నేను చేయాలి అనే సంపూర్ణ విధేయత కనపరిచింది. అది దేవుణ్ణి ప్రేమించడం అంటే. కేవలం స్తుతులు స్తోత్రాలు సరిపోవు. అలా ఎంతమంది ఉన్నారో భక్తులు, ఎంతమంది ఉన్నారో.